హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు డైలీ వ్లాగింగ్ అయితే చేయాలనుకుంటున్నా. మీరు ఏమంటారు అనేది అయితే కమెంట్ చేయండి. ఇగో నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే పల్లీ చట్నీ కోసం అయితే ఇంకా పల్లీలు వేపుతున్నా. ఒకసారి అయితే పచ్చిమిర్చి ఏంపి పక్కన పెట్టేసిన. ఇంక ఇప్పుడైతే పల్లీలు వేయించుకుందాం మనం. పల్లీలు వేయించుకొని లైట్గా ఆయిల్ వేసి పల్లీలు వేయించుకుంటే చట్నీకి అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. 2-3 డ్రాప్స్ వేసి మనం వేయించుకున్నాం అనుకో సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది చట్నీ. అలాగే నేనైతే దోశ పిండి పట్టినా కదా, ఇది ప్లెయిన్ దోశ పిండి. ఇందులోనైతే నేను కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు ఇవి కలిపిన. ఎందుకు అనేది అయితే నేను మీకు వీడియో కంటిన్యూ అయితే చూడండి ఏంటి అనేది అయితే, ఓకేనా. ఇంకా పండుగ దగ్గరకు వస్తుంది, అందరూ ఏమేమి పనులు మొదలు పెట్టారు, ఏమేమి మొక్కలు చేస్తున్నారు అనేది అయితే కామెంట్ చేయండి. ఇవి చాలా రోజులైంది డీమార్ట్లో తీసుకొచ్చిన నేను. డీమార్ట్లో అంటే ఏసీ ఉంటుంది కాబట్టి ఎన్ని రోజులైనా ఉండగలుగుతాయి. బయట అయితే తీసుకొచ్చినాక తొందరగా ఖరాబ్ అవుతుంటాయి. మనం కొంచెం ఆరనివ్వాలి, ఆరబెట్టుకోవాలన్నమాట, ఎండబెట్టుకోవాలి. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఏంటి అనేది అయితే మీరు కంటిన్యూగా వీడియో ఎండ్ వరకు చూస్తే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నా, అలాగే ఇంకా మనకి కర్రీ ఏం చేస్తున్నా అనేది అయితే వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంటుంది. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా. ఇప్పుడైతే గుంట పొంగనాల కోసం గుంట పొంగనాల పీనం అయితే పెట్టిన. ఇది ఉక్కుది, మనకైతే నాన్ స్టిక్ లేదనమాట, ఉక్కుది ఉంది కాబట్టి దాన్నే పెట్టేసిన. ఇప్పుడైతే చట్నీ పెడతాము, పల్లీ చట్నీ. ఇందులోనైతే పచ్చిమిర్చి, ఉప్పు, ఎల్లిపాయలు అయితే వేసేసుకున్నాను నేను. ఇంకా ఇవైతే మిక్సీ పట్టుకొని మళ్ళీ పల్లీలు వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను, ఓకేనా. కొంతమంది పుట్నాలతోటి, కొంతమంది కొబ్బరితో, ఇంకా ఎవరిష్టం వాళ్ళనమాట. టేస్ట్ బాగుంటుంది, కొబ్బరితో అయితే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా చేయకపోతే ఒకసారి అయితే, ఓకేనా. ఇప్పుడైతే మనం చట్నీ పట్టుకుందాం. ఇప్పుడైతే మనం ఏదో పుదీనా అయితే ఇంత తీసుకున్నాను నేను. ఇది 20 రూపీస్ కట్ట. వీటినైతే నీట్గా కడుగుదాం మనం. ఆయిల్ పెట్టేసుకున్నా నేనైతే స్టవ్ మీద. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని మనం వేడైంది కదా, ఇప్పుడైతే ఈ పుదీనా అయితే వేసేద్దాం.
ఇప్పుడు పుదీనా పెట్టేసుకున్నాం కదా, ఇదైతే మనకు మంచిగా మగ్గాలి. ఎందుకోసం అనేది అయితే మీరే కమెంట్ చేయండి, ఓకేనా? ఈరోజైతే నేను ఏం చేస్తున్నా అనేది మీరే గెస్ చేసి కమెంట్ అయితే చేయండి. మొత్తం వీడియో అయితే పెడతా ఎలా ప్రిపేర్ చేస్తున్నా అనేది, ఓకేనా? ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టేసుకొని ఇదైతే చేస్తున్నా పుదీనానైతే, ఓకేనా? ఇట్లా మనకైతే పుదీనా అనేది మగ్గిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేద్దాము. ఆఫ్ చేసి చల్లారనిచ్చి మనం పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాం. అంత వేసినా కదా నేను కూర, చూడండి ఎంత అయింది, ఎంత కొంచెం అయింది. చూసినప్పుడు ఎంత ఉంది, దీంట్లోనైతే ఇంత కూరలా కనబడ్డది. చూడండి మగ్గుతే ఎంత అయిందో. ఆకుకూరలే అంత, అసలు మగ్గుతే కనబడనే కనబడవు. ఇంత చాలా చూసేటప్పుడు పచ్చి ఆకు అయితేనే చాలా అనిపిస్తుంది, మగ్గిన తర్వాత ఎంత కొంచెం అవుతుందో. దీన్ని అయితే ఇప్పుడు నా స్టైల్లో నేనైతే పుదీనా పచ్చడి ఎలా చేస్తానో ఒకసారి అయితే ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. దానికోసం అయితే నేను పచ్చిమిర్చి, ఇంకా ఎల్లిపాయలు మీకు అంతా చూపిస్తాను. ఇది కొంచెం చింతపండు అయితే నానబెట్టేసిన, మీరు ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేస్తేనైతే అర్థం కాదు, ఓకేనా? ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే చల్లారనిద్దాం మనం. వీడియో అయితే కంటిన్యూగా చూసేసేయండి. ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న పచ్చిమిర్చిలను అయితే, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు కనిపిస్తున్నాయి, ఎల్లిపాయలు, పసుపు, ఉప్పు ఇవన్నీ మిక్సీ అయితే పట్టుకుందాం మనం. ఫస్ట్ మిక్సీ పట్టుకొని మళ్ళీ కలుస్తాం మీకు. ఈ థ్రెడ్డింగ్ ఏమో తిప్పు ఒకసారి.
అమ్మాయి గంట పొడి చేస్తుంది, కొద్ది చేస్తుంది,
కూడింది.
అదే అలా కూడి వచ్చింది ఇరిగి అటు
ఎలా కూడింది? ఎలా కూడి వస్తుంది?
ఈ అంచు ఇరిగింది చూడు.
మరి ఆడ వల్లే ఆడ మంచి ఇరిగితే పడాలిగా. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకున్నాము. పట్టిన తర్వాత ఇంకా ఇదైతే మనం మళ్ళీ మిక్సీకి వేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాం మనం అయితే. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఇందులో ఇలా కనబడుతుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు తాలింపు కోసం అయితే రెడీ చేసిన. ఇంకా ఆయిల్ పెట్టేసిన, గిన్నె పెట్టి ఆయిల్ వేసిన. ఇప్పుడు దీంట్లో మనమైతే జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసినాం కదా. ఇప్పుడు మనం కరివేపాకు అయితే వేద్దాం. ఇక కరివేపాకు వేసి ఇలానైతే కొంచెం పసుపు వేద్దాం మనం. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది పుదీనా పచ్చడి. మీకు ఎంతమందికి ఇష్టం పుదీనా పచ్చడి అంటే కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే తాలింపు పెట్టినగా దీన్ని అంతా ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. మన పచ్చడి అయితే ఫైనల్గా రెడీ అయినట్టే. వీడియో చూసే వాళ్ళందరూ అయితే చిన్న లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా? మన పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బాయ్ మరి.